Praise the Lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభావందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు 8వ రోజు వాక్యంతో నేను అనే కార్యక్రమానికి మనల్ని నడిపించి ఉన్నాడు. గత దినాలలో మనము దేవుని యొక్క తీర్పు గురించి, దేవుని యొక్క ఉగ్రత గురించి నేర్చుకుని ఉన్నాం. అదేవిధంగా ఆయన ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇస్తాడని కూడా నేర్చుకున్నాం. ఈరోజు మన ధ్యాన అంశంలో రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనము నుంచి 16వ వచనం వరకు. దేవుడు పక్షపాతి కాడు. ఈ లేఖనాలు మనకు ఏమని చెబుతున్నాయి అంటే, దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నొందుదురు. ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడదురు. యూదులని లేదు, గ్రీసు దేశస్థులని లేదు, దేవునికి ఏ విధమైన పక్షపాతం లేదు. ఆది కాలం నుంచి ఇప్పటి వరకు, నేటి వరకు కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. ఎందుకనంటే ఆయన మనలను ఆయన స్వరూపములో, ఆయన పోలికలో మనల్ని చేసి ఉన్నాడు. కాబట్టి మనము అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారమై ఉండగా, ఆయన పరిశుద్ధుడయ్యుండి కూడా ఈ పాపులతో నాకేంటి అన్నటువంటి ఉద్దేశం లేకుండా, ఆయన పక్షపాతం ఏమాత్రము చూపించకుండా ఆయన మనలను ప్రేమించి మన కొరకు తన ప్రాణం పెట్టి ఉన్నాడు. అదే మనమైతే వీడు మనవాడురా, మన జాతి వాడురా, మన కులం వాడురా, మన ఊరు వాడురా అని చెప్పని మనం ఏం చేస్తామంటే, ఏదైనా మన వాళ్ళకైతేనే మనం ఏదైనా పని చేసి పెడతాం. మన వాళ్ళు కాకపోతే వారికి ఎటువంటి ప్రత్యుత్తరం కూడా మనం ఇవ్వం, ఎటువంటి సహాయం కూడా వాళ్ళకి మనం చేయం. కానీ దేవాతి దేవుడు అటువంటి వాడి కాదు, అటువంటి వ్యక్తి కాదు ఆయన. ఆయన పక్షపాతము లేని వ్యక్తి. మనం ఎంత పాపము చేసినా, మనము దేవునికి ఎంత విరోధముగా ఉన్నా కానీ ఆయన ఏం చేస్తున్నాడంటే మన కొరకు దినమెల్లా ఆయన చేతులు మన కొరకు చాపుతున్నాడు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారికి ఆ ధర్మశాస్త్రము లేకనే ఆయన తీర్పు తీరుస్తాడు. ధర్మశాస్త్రము కలిగి ఉండి పాపం చేసిన వారికి ధర్మశాస్త్రాన్ని బట్టి ఆయన తీర్పు తీర్చే దేవుడిగా ఉన్నాడు. ఏమాత్రం పక్షపాతం లేదండి ఆయనకి. అదే రీతిగా అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 34వ వచనము ఒకసారి మనం చదువుకున్నట్టయితే వాక్యం ఇక్కడ మనకి తేటగా మనతో మాట్లాడుతూ ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 34వ వచనం. దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. ఆమేన్, హల్లెలూయా. పౌలు గారు ఈ యొక్క మాట చెబుతున్నాడు. దేవుడు పక్షపాతము లేనివాడు. ప్రతి జనములోనూ, అది యూదులైనా లేదు, గ్రీసు దేశస్థులైనా లేదు, అన్యులైనా ఎవరైనా కానీ ఆయన ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆయన ఎటువంటి పక్షపాతము లేకుండా ప్రతి జనములోనూ ప్రతి జాతిలోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరించి, దేవుడు మనల్ని అంగీకరిస్తాడంట. ఎప్పుడంటే ఆయనకు భయపడి నీతిగా మనం నడుచుకున్నట్లయితే. మరి ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క పాత జీవితాలను మనము విడిచిపెడదాం. ఎందుకంటే దేవుడు మన కొరకు తన ప్రాణమునిచ్చి మన కొరకు ఈ లోకానికి దిగి వచ్చి ఉన్నాడు. మరి అటువంటి దేవాది దేవునికి మనము మన హృదయాలను మనం సమర్పించుకుందాం. ఎటువంటి స్థితిలో ఉన్నామో మనము ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. మన జీవితాన్ని మనం సరిచేసుకుందాం. దేవునికి భయపడి నీతిగా మనం నడుచుకుందాం. ఆయన పక్షపాతము లేకుండా నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా ఆయన మనలను తన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి ఆ నిత్య రాజ్యములోనికి దేవుడు మనలను ఆహ్వానించే దేవుడిగా ఉన్నాడు. ఆయన ఎంత మాత్రం పక్షపాతం లేని దేవుడు అండి. అదేవిధంగా మనము కూడా ఆ దేవాది దేవుని ఎరిగి ఉన్నటువంటి మనము కూడా ఆయన మనలను ఏ రీతిగా ప్రేమించి ఉన్నాడో మనం కూడా మన ఎదుటి వారి పట్ల అదే రీతిగా జీవించుదాం. మనము కూడా మనం ఎదుటి వారి పట్ల దేవుడు మనల్ని ఎలా అయితే ప్రేమించాడో పక్షపాతం లేకుండా మనం కూడా మన దైనందిన జీవితంలో మన ఎదుటి ఎవరైనా పాపం చేసినట్టయితే, ఎవరైనా తప్పిదం చేసినట్టయితే దేవుడు మనల్ని ఎలా అయితే క్షమించాడో మనము కూడా వారి తప్పిదాలను ఎత్తి చూపకుండా మనం ఏం చేద్దామంటే వాళ్ళని క్షమించుదాం. మనము కూడా పక్షపాతం లేకుండా జీవించుదాం. ఆయన యందు నీతిగా మనం జీవిద్దాం. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి ఆ నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి మనము ఆరాధిద్దాం. ఆ నీతిమంతుడైనటువంటి దేవునికి మన హృదయంలో స్థానం ఇద్దాం. దేవుడు పక్షపాతం లేకుండా నిన్ను నన్ను రక్షించడానికే ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క విషయమును గుర్తెరిగినటువంటి మనం ఆయన ప్రతి జన్మలో ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించే దేవుడిగా ఉన్నాడు. ఆయన ఏమాత్రం పక్షపాతం చూపే దేవుడు కాదండి. మనల్ని ప్రతి ఒక్కరిని కూడా ఆయన అంగీకరిస్తాడు. ఆయన నిన్ను నన్ను అంగీకరించే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరిగి నా దేవుడు నన్ను అంగీకరించే దేవుడిగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగి ఆయనకు భయపడి నీతిగా మనము జీవించుదాం. దేవుడు ఈ యొక్క మాటలను మనం ఇంట్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.